దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. చూడండి, ఈ లోకంలో మనం జీవిస్తున్నామంటే భయంకరమైనటువంటి ఈ లోకంలో మనం ఉన్నాం. భయంకరమైన పాపములో మనం జీవిస్తున్నామంటే పాపాన్ని అంటుకోకుండా మనం జీవించాలి అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. అది మనకి సాధ్యమైనది కాదు, అయినప్పటికీ కూడా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. చూడండి, తామర పువ్వు అందరికీ తెలుసు, నీటిలోనూ బురదలోనూ ఉంటుంది. అది నిజంగా నీటిని అంటుకోదు, బురదను అంటుకోదు, కానీ చక్కటి పుష్పాలను ఇస్తుంది. అంటే దేవుడు కూడా మన జీవితాలను కూడా ఇదిగో ఈ పాపానికి, పాప లోకానికి మీరు అంటుకోకుండా మీరు చక్కగా ఫలించండి అని ఆయన యొక్క స్వరూపంలో, ఆయన యొక్క స్వాస్థములతోటి మనల్ని చేశాడంటే మన దేవుడు ఎంత గొప్ప దేవుడు. ఇదిగో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. ఒకవేళ మనం గనక తప్పిపోయినట్లయితే, పడిపోయినట్లయితే, జారిపోయినట్లయితే, ఈ లోకం వైపు నువ్వు తిరిగిపోయినట్లయితే, ఇదిగో ఆ లోకం వైపు నువ్వు తిరిగిపోయినట్లు, నువ్వు తప్పిపోయినట్లు, నీ తప్పు నువ్వు తెలుసుకుని దేవుని తట్టు నువ్వు తిరిగినట్లయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది కదా, మీరు నా తట్టు తిరిగినట్లయితే నేను మీ తట్టు తిరుగుతానంటున్నాడు. అవును కదా, ఈ లోకంలో మనుషులు కూడా అంతే కదా. ఎవరైనా మనతో మాట్లాడితే మనం కూడా మాట్లాడుతూ ఉంటాం. మాట్లాడినటువంటి వారితోటి ఎంతకాలం మాట్లాడతాం? కొంతకాలం మాట్లాడి ఆగిపోతాం. ఎందుకు? నేను ఎన్నిసార్లు మాట్లాడుతున్నా ఇతను ఒక్క మాట కూడా మాట్లాడట్లేదు అని అంటాం మనం. మరి దేవాతి దేవుడే, సర్వ సృష్టికర్త అయినటువంటి సర్వోన్నతుడైనటువంటి దేవుడు మీరు నా తట్టు తిరిగితే నేను మీ తట్టు తిరుగుతానంటున్నాడు. మరి మనం దేవుని తట్టు తిరగ తిరగాలి కదా. ఇదిగో ఒకవేళ నువ్వు తప్పిపోయినట్లయితే ఆ తప్పు నువ్వు తెలుసుకుని దేవుని వైపు తిరగాలి, దేవుని దగ్గరికి నువ్వు రావాలి. అది నువ్వు ఏ విధంగా రావాలో యువతి కాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. చూడండి, పేతురు గారు నిజంగా దేవునితో తిరుగుతూ, దేవునికి దగ్గరగా ఉంటూ, ఆయన చేసినటువంటి గొప్ప కార్యములు చూస్తూ, ఆయన ఎవరో, ఏ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఎవరో తెలియదని ముమ్మార్లు అబద్ధాలు ఆడాడు. అయితే తన తప్పును తెలుసుకున్నాడో, పశ్చాత్తాప పొందాడు, దేవుని వైపు తిరిగాడు. అయ్యో నేను పాపిని, నేను పాపినయ్యా, నా నుండి వెళ్ళిపో అన్నాడు. నేను దుష్టుడిని, నేను అబద్ధకుడిని అన్నాడు.
దేవుని యొద్దకు తిరిగి వచ్చాడు. నువ్వెప్పుడైతే నీ తప్పు తెలుసుకుని తండ్రి యొద్దకి, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు దగ్గరికి నువ్వు వస్తావో ఆయన అంగీకరిస్తాడు. అయితే నువ్వు వచ్చేటువంటి ఆ తీరు, నువ్వు ఏ విధంగా అయితే తిరిగి వస్తున్నావో అది చాలా ప్రాముఖ్యమైనది. ఈ ఉదయకాల సమయంలో చూడండి, దావీదు కీర్తనలో యాభై ఒకటో అధ్యాయంలో చూసుకున్నట్లయితే దావీదు గారు మనందరికీ తెలుసు. దావీదు గారు తప్పు చేశాడు బెత్సబా విషయంలో, ఉరియా భార్య అయినటువంటి బెత్సబా విషయంలో తప్పు చేశాడు. కానీ ఆ తప్పును కప్పిపుచ్చుకున్నాడు, ఎవరికి తెలియలేదులే అనుకున్నాడు. కానీ నాతాను ప్రవక్త వచ్చాడు, తన తప్పును తెలియజేశాడు. తప్పును తెలుసుకున్నటువంటి వ్యక్తి దేవుని తట్టు ఏ విధంగా తిరిగాడు. తప్పిపోయినటువంటి దావీదు గారు నా ఇష్టానుసారుడు అన్నటువంటి దేవుడు ఇదిగో తప్పిపోయాడు. అయినా సరే దేవుని తట్టు ఏ విధంగా తిరిగాడో ఈ ఉదయకాల సమయంలో చూద్దాం. చూడండి, ఆయన అంటున్నాడు, దేవా నా యందు శుద్ధ హృదయం కలుగ చేయము, నా అంతరంగంలో స్థిరమైన మనసు నూతనముగా పుట్టించము. ఇదిగో దేవా నేను తప్పిపోయినయ్యా, ఇదిగో నా మనసు స్థిరంగా లేదు, నా పాపములు క్షమించు, నా యందు శుద్ధమైనటువంటి పాపముతోటి అపవిత్రమైన అయిపోయినటువంటి నా హృదయాన్ని శుద్ధ హృదయాన్ని కలుగు చేయమయ్యా. ఇదిగో నా అంతరంగము స్థిరమైనటువంటి మనసును నూతనంగా పుట్టించు. ఎందుకనంటే పాపములో మురికిపోయి భయంకరుడి కంపు కొడుతుంది. ఇదిగో నూతనపరచు, నూతన హృదయాన్ని నాకు ఇవ్వయ్యా అని బతిమాలుకుంటున్నాడు. చూడండి, పదకొండవ వచనంలో, నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకము ప్రభువా, నేను చేసినటువంటి పాపము సత్యమే అయినప్పటికీ కూడా నా పాపమును క్షమించి నా హృదయాన్ని నువ్వు నూతనపరిచి, ఇదిగో నా మనసును స్థిరపరిచి, ఇదిగో నీ సన్నిధిలోంచి నన్ను తోసివేద్దయ్యా. అవును కదా ప్రియ సోదరి సోదరులారా, నువ్వు నిజంగా నీ తప్పును తెలుసుకున్నప్పుడు, దేవుని తట్టు తిరిగినప్పుడు బ్రతిమాలుకుంటావు. ఇదిగో దావీదు మహారాజు అండి, తన యొక్క స్వహస్తములతోటి తానే రాసుకున్నాడు ఆయన చేసినటువంటి తప్పులు. మరలా దేవుని సన్నిధిలోకి ఏ విధంగా అయితే తిరిగి వచ్చాడో ఈ విధంగా రాస్తున్నాడు, నీ సన్నిధిలోంచి నన్ను త్రోసివేయకము, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకము ప్రభువా. ఇంతకుముందు నేను నీ పరిశుద్ధాత్మను పొందుకుని ఉన్నాను, అప్పుడు నేను ఏ విధంగా ఉన్నాను, నీ భక్తిలోను నీ శక్తిని ఏ విధంగా పొందుకున్నాను. ఇదిగో నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకుము, నీ రక్షణానందము నాకు మరలా పుట్టించము. ఇదిగో నేను చేసినటువంటి ఆ పాపమును బట్టి నీ రక్షణలో ఉన్నటువంటి ఆనందాన్ని కోల్పోయానయ్యా. ఇదిగో నేను వేదనతోటి, ఆవేదనతోటి, బాధతోటి నిన్ను అడుగుచున్నానయ్యా, ఆ రక్షణ ఆనందాన్ని నాకు మరలా పుట్టించము, నీ సన్నిధిలోంచి నన్ను తోసివేయకము. అప్పుడు సమ్మతి గల మనసు కలుగజేసి నన్ను దృఢపరచుము. ఇదిగో దావీదు గారికి పాపము చేయకముందు సమ్మతి కలిగినటువంటి మనసు ఉంది. ఆ మనసు నాకు కలుగజేసి నన్ను దృఢపరచు, అప్పుడు అతిక్రమము చేయు వారికి నేను నీ త్రోవలను బోధించెదను. నన్ను నీ నీ యొక్క సన్నిధిలోంచి నువ్వు త్రోసివేయకుండా ఉండినట్లయితే, నీ పరిశుద్ధాత్మను నాకు కుమ్మరించినట్లయితే, ఇదిగో నాకు దృఢమైనటువంటి మనసునిచ్చినట్లయితే, నా హృదయాన్ని శుద్ధీకరించినట్లయితే, నూతన హృదయాన్ని నాకు ఇచ్చినట్లయితే, ఇదిగో త్రోవ అతిక్రమం చేయు వారికి, పాపము చేస్తున్నటువంటి వారికి ఇదిగో నేను వారికి నేను బోధ చేస్తాను, నన్ను క్షమించండి అయ్యా. చూసారా, దావీదు గారు తప్పు చేసి దేవుని తట్టు తిరిగాడు, తన తప్పును తెలుసుకుని. మరి మనము మన తప్పులు మనం తెలుసుకుంటున్నామా? తప్పిపోయినటువంటి దేవుని సన్నిధిలోంచి వెళ్ళిపోయినటువంటి మనము మరలా ఏ విధంగా వస్తున్నాము? ఏదో చిన్న ప్రార్థన చేసుకుని అయ్యో నా తప్పులు క్షమించండి అయ్యా అంటే సరిపోతుందా? దేవుడు మన తప్పులు మన పాపములు క్షమించేస్తాడా? కానీ ఇక్కడ ఎంతో గోజాడుతున్నాడు దావీదు గారు. పాపులు నీ తట్టు తిరుగుదురు, దేవా నా రక్షణకర్తయగు దేవా, రక్తాపరాధముల నుండి నన్ను విడిపింపుము, అప్పుడు నా నాలుక నీ నీతిని గూర్చి ఉత్సాహగానము చేయును. చూసారా, నా రక్షణకర్తయగు దేవా రక్తాపరాధముల నుండి నన్ను విడిపింపుము. ఎందుకు? తప్పు చేశాడు, పాపం చేశాడు కనుక ఆ పాపం నుండి నన్ను విడిపించినట్లయితే నీ వాక్యాన్ని, నీ నీతి వాక్యాన్ని నేను బోధిస్తాను, పాపులు నీ తట్టు తిరిగే విధంగా నేను చేస్తాను, నా తప్పులు నేను తెలుసుకున్నాను అని అంటున్నాడు. అవును కదా, మనం కూడా మన తప్పులు తెలుసుకుని మనం దేవుని సన్నిధిలోకి వచ్చినట్లయితే, ఇదిగో తప్పిపోయినటువంటి కుమారుడు తన తండ్రి ఆస్తిలోంచి పట్టుకుని పోయాడు, దుర్వ్యాపారం చేశాడు, అప్పుడు అనుకుంటున్నాడు. చూడండి, లూకా సువార్త పదిహేను అధ్యాయము పదిహేడు వచనంలో చూస్తే, అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు, అవును కదా, నువ్వు దేవుని సన్నిధిలోంచి వెళ్ళిపోయినప్పుడు, తప్పిపోయినప్పుడు, మరలా దేవుని తట్టు తిరిగినప్పుడు బుద్ధి వస్తుంది నీకు, జ్ఞానోదయం అవుతుంది మనకి. ఇదిగో అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు, తప్పిపోయినటువంటి కుమారుడు, తప్పిపోయినటువంటి నీవు, తప్పిపోయినటువంటి వారు, నా తండ్రి యొద్ద ఎంతోమంది కూలివాండ్రకు అన్నము సమృద్ధిగా ఉన్నది అనుకుంటున్నాడండి. మనమైతే దేవుని సన్నిధిలోకి వచ్చి అయ్యో నా తండ్రి నా తండ్రి అనుకుంటాం మనం. కానీ ఈ తప్పిపోయినటువంటి వాడు నిజంగా దేవుని తట్టు తిరిగాడు, తండ్రి తట్టు తిరిగాడు కనుక అయితే బుద్ధి వచ్చింది. నా తండ్రి యొద్ద ఎంతోమంది కూలివాండ్రకు అన్నము సమృద్ధిగా ఉన్నది. నా తండ్రి ఏంటైతే కూలి పని చేసిన వారికి ఆహారం సమృద్ధిగా ఉన్నది.
నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోవచున్నాను, నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి అనుకుంటున్నాడు. నా తప్పు నేను తెలుసుకున్నాను, నా తండ్రి యొద్దకు నేను వెళ్ళాలి అని. తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుట నేను పాపము చేసి తిని. చూసారా, తప్పు చేసినటువంటి వాడు, దేవునికి విరోధంగా జీవించినటువంటి వాడు, దేవుని సన్నిధిలో నుంచి వెళ్ళిపోయినటువంటి వ్యక్తి ఏ విధంగా తిరిగి వచ్చి మాట్లాడుతున్నాడు చూడండి. ఇదండి క్షమాపణ. ఇది దేవుని సన్నిధిలోనికి వచ్చేటువంటి విధానము. నీ తప్పు నువ్వు తెలుసుకొని నీ పొరపాట్లు, నీ పాపాన్ని క్షమించమని అడిగేటువంటి పరిస్థితి ఇది. ఇదిగో తండ్రి, నేను పరలోకమునకును విరోధముగాను నీ ఎదుటను పాపము చేసి తిని. చూసారు, అవును కదా, పరలోకానికి నీకు నీ ఎదుట నేను పాపం చేశాను. అవును, మనం కూడా అంతే కదా. పరలోకమందున్న తండ్రికి, దేవునికి, ఇదిగో మన తండ్రికి మనం ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఎదుట మనం పాపం చేస్తున్నాము. ఇక మీదట నీ కుమారుడినని అనిపించుటకు యోగ్యుడిని కాను. ఇదండి పశ్చాత్తాపం అంటే. అయ్యో, నేను నీ కుమారుని అనిపించుకుంటాను కూడా నేను యోగ్యత లేనిటువనయ్యా, నేను పాపిని, నన్ను క్షమించు, ఇదిగో నా హృదయాన్ని శుద్ధీకరించు. తప్పిపోయినటువంటి కుమారుడు కూడా నేను నీ కుమారుని అనిపించుకుంటానికి నాకు యోగ్యత లేదయ్యా. మనం కూడా దేవుణ్ణి అడుగుతున్నామా? మనం చేసినటువంటి పొరపాట్లు, తప్పిదములు, అయ్యో నేను ప్రభువా అంటానికి కూడా యోగ్యత లేనివాడిని, నీ సన్నిధిలో నేను మోకరించడానికి కూడా నేను అర్హత లేనిటువంటి వాడిని, ప్రభువా నీ తట్టు నేను తిరిగానయ్యా, ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకోండి అయ్యా అని మనం అడుగుతున్నామా? ఇదిగో ఈ యొక్క వ్యక్తి తప్పిపోయినటువంటి కుమారుడు అంటున్నాడు, ఇక మీదట నీ కుమారుడిని నేను అనిపించుకుంటకు యోగ్యుడిని కాను, నన్ను నీ కూలివానిలో ఒకనిగా పెట్టుకొనమని అతనితో చెప్పుదని అనుకొని ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఎందుకు? బుద్ధి వచ్చింది, జ్ఞానోదయం అయింది, తన తప్పును తాను తెలుసుకున్నాడు, గ్రహించుకున్నాడు. ఇదిగో నా తండ్రి అంటే అనేక మంది కూలి వాళ్ళు ఉన్నారు, వారికి అన్నము కొరువు లేదు, నేను ఇక్కడైతే ఆకలితో చచ్చిపోతున్నాను. పరలోకమందున తండ్రికి ఇదిగో తండ్రి నీ ఎదుట నువ్వు నేను పాపం చేశాను, ఇక మీద నీ త నీ కుమారుని అనిపించుకుంటానికి నేను యోగ్యత లేని వాడిని, ఇదిగో నీ దగ్గర ఒక కూలివానిగా నేను జాయిన్ అవుతాను, పని చేసుకుంటాను. ఇదండి అసలైనటువంటి క్రైస్తవుడు దేవుణ్ణి అడిగేటువంటి పరిస్థితి, దేవుని అడిగేటువంటి మార్గము ఇదండి. కానీ మనము ఏవేవో మాట్లాడుతూ ఉంటాం దేవుడితోటి. దేవుడు మహాజ్ఞాని, మనకులా కాదు, మనం ఏదో చిన్న ప్రార్థన చేసుకుని క్షమించే ప్రభువా అంటాం. ఇదిగో అలా చెప్పుదును అనుకుని లేచి తండ్రి వద్దకు వచ్చెను. వాడు ఇంకా దూరంగా ఉన్నప్పుడు తండ్రి వాడిని చూచి కనికరపడి పరిగెత్తి వాని మీద పడి ముద్దు పెట్టుకొనెను. అప్పుడు ఆ కుమారుడు ఆయన ఆయనతో, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగా నీ ఎదుట పాపం చేసి తిని, ఇక మీదట నీ కుమారుని అనిపించుటకు యోగ్యుడను కాదు కానను అన్నాడు. మనం కూడా దేవుని సన్నిధిలోకి మన చూపుల ద్వారా, మన ఆలోచనల ద్వారా, మన తలంపుల ద్వారా, మన నోటి ద్వారా అనేకుంటి పాపములు చేస్తున్నాము. లోకానుసారంగా శరీర క్రియలు, శరీరేచ్ఛలు నెరవేర్చుకుంటున్నాము. ఆ విధంగా కాకుండా, అయ్యో ప్రభువా, నా పాపములు క్షమించు ప్రభువా, నా పొరపాట్లు క్షమించండి అయ్యా, నేను నీ కుమారుని అనిపించుకుంటా నేను యోగ్యత లేని వాడిని. ఇదిగో జగత్తి పునాది వేయబడక మునిపే నన్ను ఏర్పాటు చేసుకున్నావయ్యా, యోగ్యత లేనివాడిని నన్ను క్షమించండి అయ్యా నువ్వు పశ్చాత్తాపడినట్లయితే, ఇదిగో దేవుని సన్నిధిలోంచి తప్పిపోయినటువంటి నీవు దేవుని తట్టు ఇదిగో దావీదు ఏ విధంగా తిరిగాడు, దేవా నా యందు శుద్ధ హృదయం కలిగి చేయము, ఇదిగో నా అంతరంగంలో స్థిరమైనటువంటి మనసు నాకు కలిగి చేయము, ఇదిగో నాకు రక్షణ ఆనందాన్ని దయచేయము, ఇదిగో ఈ తప్పిపోయిన కుమారుడు కూడా నేను నీ కుమారుడు అనిపించుకుంటానికి నేను యోగ్యుని కాదు, నీ కూలివాడిని ఒక కూలివాడిగా నన్ను పెట్టుకో, నేను ఎందుకంటే పరలోకానికి నీ ఎదుట నేను పాపం చేశాను. ఇదండి తప్పిపోయినటువంటి వారు దేవుని తట్టు తిరిగి, తండ్రి తట్టు తిరిగి ఈ విధంగా రావాలి దేవుని సన్నిధిలోనికి. కానీ వేషధారుల వల్ల అయ్యో నా పాపాలు విడిచిపెట్టేశానని పేరుకు మాత్రమే మనం నటించేవారుగా కాకుండా యథార్థముగా దావీదును దేవుడు క్షమించాడు. ఎటువంటి స్థితిలో దేవుని నుండి వెళ్ళిపోయాడో మళ్ళీ ఏ పరిస్థితులు వచ్చి దేవుని తట్టు తిరిగి ఏ విధంగా వచ్చాడు, తప్పిపోయిన కుమారుడు ఏ విధంగా వచ్చాడు, బుద్ధి తెచ్చుకుని మనము కూడా బుద్ధి తెచ్చుకుని మన పాపములు మనం ఒప్పుకొని పశ్చాత్తాపడి దైవ చిత్తానుసారమైనటువంటి దుఃఖం మనం పొందుకొని దేవునికి ఇష్టమైనటువంటి వారిగా ఉందాం. ఇదిగో తండ్రి ముద్దు పెట్టుకున్నాడు, ఎంతో గొప్ప విందు చేశాడు. నిజముగా నీవు కూడా దేవుని సన్నిధిలోకి దావీదు తప్పిపోయాడు, ఏ విధంగా తిరిగి వచ్చాడు, తప్పిపోయినటువంటి కుమారుడు ఏ విధంగా వెళ్ళిపోయి అయ్యో నాకు బుద్ధి వచ్చింది, నా తండ్రి నేను నా కుమారుడు అనిపించుకుంటాను నేను యోగ్యతను కాదు, ఒక కూలివాడిగా అనుకున్నాడు. ఆ విధంగా నువ్వు వచ్చినట్లయితే దేవుడు మనల్ని క్షమిస్తాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రం. దేవా, పాపులము, అయోగ్యులము, అల్పులము ప్రభా. ఇదిగో తండ్రి, దావీదు తప్పు చేసి ప్రభా నీ సన్నిధి నుంచి వెళ్ళిపోయినవాడు మరలా తండ్రి యొద్దకు ఏ విధంగా వచ్చాడో ప్రభా, తప్పిపోయినట్టు కుమారుడు కూడా ప్రభా ఏ విధంగా అయితే వెళ్ళిపోయి మరలా తన తప్పును తెలుసుకుని నీ తట్టు తిరిగి ఉన్నాడో, మేము కూడా అదే రీతిగా రావటానికి ఆ మనసును మాకు అనుగ్రహించండి. అనారోగ్యుడి వరకు ఆరోగ్యాలు దయచేయండి. కృపలో మమ్మల్ని భద్రపరచమని క్రీస్తు నామమున అడుగుచున్నాం పరమ తండ్రి. Amen, amen. God bless you all.